నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమమ్మ.
అయితే గురువుగారు, అప్పుల బాధతో ఎంతో మంది సతమతం అవుతూ ఉన్నారు. ఎంత తీరుద్దామన్నా ఇదిగో తీరినట్టే తీరుతుంది, మళ్ళా అప్పులు చేస్తుంటారు.
మళ్ళీ అప్పులు చేస్తాను.
ఈ అప్పుల బాధ తీరాలన్నా, అదేవిధంగా ధనాభివృద్ధి, ధనం ఎప్పుడు మనతో ఉండాలని ప్రతి ఒక్కళ్ళం కోరుకుంటాం.
అవును
చక్కగా డబ్బున్నప్పుడు ఆ కాన్ఫిడెంట్ లెవెలే వేరే ఉంటుంది.
అవునమ్మా,
అంతటి మనకి కాన్ఫిడెన్స్ వచ్చి ఎప్పుడు చక్కగా ఉండాలన్నా దీనికోసం తంత్ర సాధనలో ప్రత్యక్షంగా మరి ఎలాంటి remedies మనం చేయడం వల్ల చక్కగా ప్రతి ఒక్కరికి అప్పుల బాధ తీరి ధనాభివృద్ధి కలుగుతుందంటారు?
చాలా మంచి ప్రశ్నమ్మా. తప్పకుండా అందరికీ కంటితో చూసే విధంగా ప్రత్యక్షమైనటువంటి ఒక రెమెడీని చెప్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయ ప్రయశ్చతి. అయితే చాలామందికి అప్పుల బాధ అనేటటువంటిది ఒక నరకప్రాయంగా మారిపోయింది. అప్పు అనేటటువంటిది ఎలా మనిషిని వేధిస్తుంది అంటే కనుక మనిషిని సరిగ్గా నిద్రపోనివ్వదు, సరిగ్గా పని చేసుకోనివ్వదు. ఫోను మోగిందా ఏ అప్పుల వాడు చేశాడని నిరంతరం క్షణక్షణం భయపడుతూ ఉంటూ ఉంటాడు. అప్పుల బాధ మనిషికి మరణము కంటే అది ఒక విధమైనటువంటి శాపము లాంటిది అని చెప్పుకోవచ్చు. అంటే అప్పులు మనిషిని అంత వేధిస్తూ ఉంటాయి. మనుషులు అప్పు అనేటటువంటి మనిషిని ఎంత వేధిస్తాయంటే ఎదుటి వ్యక్తి ఏది మాట్లాడినా కూడా తల వంచుకొని వినడమే తప్ప ఒక మాట సమాధానం చెప్పేటటువంటి పరిస్థితిలో కూడా మనం లేకుండా పోతాం. అంత దుర్భిక్షమైనటువంటిది అప్పు అనేటటువంటి మహమ్మారి. అందుకే మనిషిని ఏదైనా వ్యాధి ఒకటేసారి చంపేస్తుంది, కానీ అప్పు అనేటటువంటిది క్షణక్షణం చంపేస్తూ ఉంటుంది.
ప్రతి నిమిషం టెన్షనే,
ప్రతి నిమిషము టెన్షన్తో కూడుకున్నటువంటి జీవితం, ప్రతి నిమిషము ఎవరు ఏ అప్పుల వాడు చూస్తాడో అని దాక్కొని బ్రతకడము. ఒక్కొక్కసారి అప్పులు విపరీతంగా ఉన్నటువంటి వాళ్ళు బయట గడియ వేసుకొని తాళం వేసుకొని ఇంట్లో మనుషులు బ్రతికే అంత పరిస్థితులు ప్రతి ఒక్క మనిషి జీవితంలో కామన్గా అయిపోయాయి. ధైర్యం ఉన్నటువంటి వాడు ఐపీ పెట్టి తప్పించుకొని కళ్ళ ముందే తిరుగుతాడు. అధైర్యంగా ఉన్నటువంటి వాడు ఎవరైనా ఏదైనా మాట అంటారేమని భయంతో బ్రతికి ఇంట్లో తాళం వేసుకొని కూర్చుంటారు.
సూసైడ్స్ చేసుకుని కూడా మరణిస్తున్నారు.
చాలామంది అప్పుల బాధతో అప్పుల బాధతో చనిపోయినటువంటి వారు ప్రతిరోజు పేపర్లో ఒక సంఘటన అయినా చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము.
అసలు ఆత్మహత్యలు
ఇలా అప్పు అనేటటువంటి మహమ్మారి నుండి ప్రతి ఒక్కరూ బయటపడాలి. ప్రతి ఒక్కరూ నిరంతరము కూడా డబ్బు సంపాదించేటటువంటి ప్రయత్నంలోనే ఉండాలి తప్ప అప్పు అనేటటువంటిది పెట్టుకోకూడదు అనేటటువంటి విధానంతో అతి రహస్యమైనటువంటి తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి మార్గం చెప్తాను. ఇది సాక్షాత్తు పరమశివుడు దత్తాత్రేయుడికి తంత్ర విధానంలో ఉపదేశించినటువంటి ఒక విధానము. ఈ విధానాన్ని ఎవరైతే ఆచరణ చేస్తారో, అది భక్తిపూర్వకంగా మనఃపూర్వకంగా ఎవరైతే ఆచరణ చేస్తారో వాళ్లకు అప్పు అనేటటువంటిది లేకుండా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ధనం దాచుకోవడమే తప్ప అప్పు అనేటటువంటిది చేయకుండా, ఇతరుల ముందు చేయి చాచకుండా నిరంతరము డబ్బుతో తులతూగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గము ఉప్పుతో చేయవలసినటువంటి విధానము ప్రత్యక్షంగా చూపిస్తానమ్మా, ఒక్కసారి చూడండి.
ప్రత్యక్షంగా చూపిస్తారు గురుగారు.
ఇది కళ్ళుప్పు. ఈ కళ్ళుప్పు తీసుకోవాలి. అలాగే కళ్ళుప్పుతో పాటు పసుపు తీసుకోవాలి. అలాగే కుంకుమ తీసుకోవాలి. పసుపు, కుంకుమ, అలాగే ఈ కళ్ళుప్పు ఇది తీసుకొని ఏం చెయ్యాలి, అలాగే దీపము, ఈ రెండు మట్టి దీపాలే తీసుకోవాలి. మట్టి దీపాలకు శ్రేష్టమైనటువంటిది ప్రపంచంలో ఏదీ లేదు. అలాగే ఆయిల్, మనకు నువ్వుల నూనె అయినా సరే, ఆముదం నూనె అయినా సరే, లేదు మామూలుగా పూజా ఆయిల్ అయినా సరే, ఏదైనా ఒక ఆయిల్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ముందుగా ఈ కళ్ళుప్పుని ఏం చెయ్యాలి అంటే ఒక పళ్ళెంలో కానీ ఒక విస్తరాకులో, ఇక్కడ మనకు ఇది ఉంది కాబట్టి దీని మీద చూపిస్తాను, ఒక విస్తరాకులో కానీ పళ్ళెంలో కానీ తీసుకోండి. తీసుకొని ఈ కళ్ళుప్పుని ఇలా వెయ్యండి. ఇలా వేసిన తర్వాత దీనిని వృత్తాకారంగా చేసుకోవాలి. వృత్తము అంటే రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీనిపైన పసుపు తీసుకోవాలి. అప్పులు కావడానికి ప్రధానమైనటువంటి గ్రహం కుజగ్రహమే ప్రధానమైనటువంటి కారణము. కనుక కుజుడికి సంబంధించినటువంటి యంత్రం వేసుకోవాలి. కుజుడికి సంబంధించినటువంటి యంత్రము త్రిభుజము. ఈ రకమైనటువంటి త్రిభుజాన్ని వేసుకోవాలి. అలాగే త్రిభుజాన్ని వేసుకున్న తర్వాత మనకు లక్ష్మీదేవి కూడా కావాలి. అప్పులు తీరిపోవడమే కాదు, లక్ష్మీదేవి కూడా కావాలి. లక్ష్మీదేవి కూడా కావాలి అంటే మళ్ళీ ఈ త్రిభుజాన్ని మళ్ళీ ఏం చేయాలి, ఇలా స్టార్ ఆకారంలో మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మొదటి త్రిభుజం అనేటటువంటిది అప్పులు పోవడానికి, మళ్ళీ ఈ రెండవ త్రిభుజం అనేటటువంటి ఇది అప్పులు తీరిపోవడానికి పైన ఉంటుంది, మళ్ళీ అప్పులు తీరడానికి ఇలా కిందికి త్రిభుజం ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ దీపపు కుండీ ఉంది కదా, దీనికి చక్కగా గంధం అలంకరణ చేసుకోవాలి. గంధం నాలుగు వైపులా గంధం ఆచరణ చేసుకోవాలి. గంధం పెట్టిన తర్వాత అలాగే కుంకుమ, దీన్ని చక్కగా అలంకరణ చేసుకోవాలి. చేసుకొని ఇది తూర్పు భాగం వైపు వచ్చేలా దీపాన్ని పెట్టుకోవాలి. తూర్పు భాగంలో వచ్చేటటువంటి దీపం ఇలా పెట్టుకొని దాని తర్వాత ఆయిల్ వేసుకోవాలమ్మా. చక్కగా ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వత్తులు తీసుకోవాలి. దూదితో చేసినటువంటి వత్తులు మాత్రమే తీసుకోవాలి.
అయితే ఈ వత్తుల సంఖ్య కూడా ప్రామాణికంలో చెప్పడం జరిగింది. వత్తులు కూడా 2, 3 వేయకూడదు, 5 వత్తులు వేయాలి. ఇది పంచభూతాత్మికమైనటువంటి సాధన అంటారు. తంత్రశాస్త్రంలో పంచభూతాత్మికమైనటువంటి సాధనలో ఇదొక పద్ధతి.
అంటే ఈ ఉప్పు దీపానికి మాత్రం 5 ఒత్తులు వేయాలంట.
5 వత్తులు వేయాలి. ఈ 5 వత్తులు ఇలా ఒక దగ్గర చేసుకొని ఇవి నూనెలో మంచిగా తడపాలమ్మా. తడిపి ఇలా పెట్టేయాలి. దీపం వెలిగించే ముందు తప్పకుండా దానికి సంబంధించినటువంటి దీపమంత్రాన్ని చదువుకోవాలి. సాధ్యం మే త్రివర్తి సంయుక్తం వహినం యోజిత ప్రియాః గృహాణ దేవేశ మంగళలోకం తిమీరః భక్త్యద్దీపం ప్రయచ్ఛామిం దేవాయాం పరమాత్మనే త్రాహి మాం నరకద్ఘోర దివ్యర్జ్యోతిర్నమోస్తుతే అనేటటువంటి మంత్రం చదువుకోవాలి. లేదు ఈ మంత్రం మాకు రాదండి, మేము చదువుకోలేము, మాకు అంత నోరు తిరగదండి, మేము రోజు ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క నాన్ వెజ్ తింటుంటాం కాబట్టి మా నాలుక చచ్చబడిపోయింది. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉన్నటువంటి వారు ఉంటే గనక ఓం శ్రీ మహాలక్ష్మి దీపదేవతాయై నమః అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకున్నా సరిపోతుంది. అది ఎవరైనా పలికేటటువంటి ఓం శ్రీ మహాలక్ష్మి దీపదేవతాయై నమః, ఓం శ్రీ మహాలక్ష్మి దీపదేవతాయై నమః అనేటటువంటి మంత్రం చదువుకొని చక్కగా ముందుగా దానికి నమస్కారం చేయాలి. నమస్కారం చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ పసుపు తీసుకోవాలి, కుంకుమ తీసుకోవాలి. తీసుకొని ముందుగా దీపం వెలిగించే ముందు దీని ముందర పసుపు వేయాలి, అలాగే కుంకుమ వేయాలి. పసుపు కుంకుమ వేసేసాం కదండి. ఆ తర్వాత దీనికి చక్కగా నమస్కారం చేసుకుని మనసులో ఉన్నటువంటి సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఏంటి? దీని యొక్క ప్రధాన ఉద్దేశము తల్లి జగన్మాత ఆదిపరాశక్తి అంటే దీపానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి అని చెప్తాం. అందుకే దీపలక్ష్మి అంటూ ఉంటాం. అలాగే ఆ అమ్మవారి నమస్కారం చేసుకుని స్తుతించి ఏమనుకోవాలి? అమ్మా తల్లి జగన్మాత, నా అప్పుల బాధలు రుణ విమోచనము నాకు జరగాలి, నిరంతరము ధనం సంపాదించేటటువంటి యోగ్యత నాకు కలగాలి. ధనం సంపాదించే యోగ్యత ఉన్నప్పుడే అప్పులు తీర్చుకోగలుగుతాము తప్ప ఇలా అప్పులుండి మళ్ళీ చాలామంది ఏం చేస్తారు, ఒక దగ్గర నుంచి అప్పు తీసుకొని మళ్ళీ ఇంకో దగ్గర తీరుస్తూ ఉంటారు, మళ్ళీ అక్కడి నుంచి తీసుకొని మళ్ళీ ఇక్కడ తీరుస్తుంటారు. అంటే వీళ్ళ దాంట్లో ఏంటంటే రొటేషన్కే జీవితం అంతా సగం అయిపోతూ ఉంటుంది. అంటే ఒక ఈఎంఐ తీయడానికి, ఒక క్రెడిట్ కార్డు కట్టడానికి ఇంకో క్రెడిట్ కార్డు నుంచి తీసుకుంటారు. అలా ఏమవుతుంది, అప్పులు పెరుగుతాయే తప్ప తరగవు. అలాంటి సమయంలో మనం ఎలా చేయాలి అంటే అప్పులు తరగడానికి మనకు ఇన్కమ్ అనేటటువంటి జనరేట్ కావాలి. అలా ఇన్కమ్ జనరేట్ కావడానికి మనకు ఈ యొక్క ఆదాయం పెరగడానికి ఈ యొక్క దీపం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే దీపం వెలిగించేటప్పుడు చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకుని మన మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని ఈ దీపాన్ని వెలిగించాలి.
అయితే దీపాన్ని డైరెక్ట్గా వెలిగించవచ్చు అంటారా, అగరబత్తులతోనే వెలిగించారు?
అగరబత్తులతో వెలిగించాలి. అంటే చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే మనం చాలా మట్టుకు ఇలాంటి దీపం డైరెక్ట్ అది ఒక దీపం మాత్రము ఏదైనా అగ్గిపెట్టెతోనే వెలిగిస్తాము. ఒక దీపానికంటే మరొక దీపం ఎక్కువగా వెలిగించాలి అంటే తప్పకుండా అగరబత్తుల ధూపం వాడాలి. కాబట్టి మనకి ఇక్కడ అగరబత్తులు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా అది వెలిగించకుండా మనం ఏం చేయాలి అంటే ముందుగా ఈ ధూపాన్ని వెలిగించుకోవాలి. అగరబత్తులు వెలిగించుకున్న తర్వాత ఈ అగరబత్తులు ఇలా వెలిగించిన తర్వాత దానికి ఉండేటటువంటి ఏదైతే అగ్ని ఉంటుందో ఆ అగ్ని ద్వారా మంచిగా నమస్కారం చేసుకొని ఈ యొక్క దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన తర్వాత ఈ ధూపాన్ని, ఈ అగ్నిని ఆర్పివేయాలి. ఆర్పివేసిన తర్వాత చక్కగా ఈ ఒక పక్కన పెట్టేసేసుకొని దీనిని మనం ఏం చేయాలి, చక్కగా ఈ దీపానికి నమస్కారం చేసుకొని మళ్ళీ ఈ దీపం ముందర వెలిగించాం కదా, ఇక పని అయిపోయింది కదా, ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోదామంటే కుదరదు. ఆ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం యొక్క శక్తి మనం పొందాలి. ఆ దీపం వెలిగించడంతో మన పని అయిపోయింది అని కాదు. ఆ దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటి బీజాక్షరం ఉంటుంది. అమ్మవారికి సంబంధించినటువంటి బీజాక్షరం ఏంటి? శ్రీం అనేటటువంటి అక్షరము. శ్రీం అంటే అర్థం ఏంటి అంటే దీని ముందర కూర్చుండి చక్కగా 108తో ఉన్నటువంటి ఒక హారిద్రికామాల తీసుకోవాలి. హారిద్రికామాల తీసుకొని అది ముందర పెట్టుకొని చక్కగా ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అనేటటువంటి బీజాక్షరాన్ని 108 సార్లు చేసి ఆ దీపానికి నమస్కారం చేసుకొని మనము ఆ రోజున పూజ ముగించుకుంటే మీరన్నట్టుగా అప్పుల బాధలే కాదు, ఆయనకు నిరంతరమైనటువంటి ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఆ దీపము యొక్క సాక్షిభూతము కనుక ఆ దీపము ఎన్ని రోజులైతే ప్రకాశింపబడుతుందో, ఈ సూర్యుడు ఎన్ని రోజులైతే భూమి మీద మనకు కనిపిస్తూ ఉంటాడో అన్ని రోజుల వరకు అప్పు అనేటటువంటిది మళ్ళీ అతనికి తాకదు. అప్పులు తీర్చుకోవడానికి, డబ్బు సంపాదించుకోవడానికి ఈ ఉప్పు దీపం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. ఇది కూడా నమ్మకముతో విశ్వాసంతో చేస్తేనే సాధ్యపడుతుంది తప్ప ఏదో గురువుగారు యూట్యూబ్లో చెప్పారు, జాహ్నవి గారు ఏదో అడిగారు, ఏదో చూయించారు, మాయలు మంత్రాలు చేశారు, అలా కాదు. సాధన సాధ్యతే సాధ్యం. నువ్వు సాధన చేసుకుంటూ వెళ్తేనే ఏదో ఒక రోజు నువ్వు సాధించే కోరిక సాధ్యపడుతుంది. అలాగే ఈ ఉప్పు దీపము కూడా మనకు Sanatana Dharmamలో తాంత్రిక విధానంలో చెప్పినటువంటి విధానము కాబట్టి అది నువ్వు నమ్మి చేస్తే నీకు నమ్మకంతో కూడినటువంటి విధానాలు నీకు అలవడతాయి. లేదు ఏదో ఒకసారి చేసి చూద్దాములే అని అనుకుంటే ఎప్పటికీ కూడా కోరిక నువ్వు నమ్మకంతో విశ్వాసంతో చేస్తేనే ఇది నీకు సాధ్యపడుతుంది.
అయితే గురువుగారు, ఈ ఉప్పు దీపాన్ని ఏ దిశగా పెట్టాలి, ఏ ఏ రోజుల్లో పెట్టాలి, ఎన్ని రోజులు చేయడం వల్ల మనకి ఫలితం వస్తుందంటారు?
ఉప్పు దీపం అనేటటువంటిది ప్రతి ఒక్క శుక్రవారము ఆచరణ, రోజు అవసరం లేదు, ఒక్క శుక్రవారం ఎంచుకోండి.
శుక్రవారం ఎంచుకున్న తర్వాత శుక్రవారం ఉప్పు దీపాన్ని వెలిగించండి. మళ్ళీ తెల్లవారుతుంది కదా, మనకు సాయంకాల సమయం ప్రదోషకాలం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్.
ఏ సమయంలో? రాత్రి సమయంలోనా?
ఎందుకంటే ప్రదోష కాలంలోనే భూమి మీద లక్ష్మీదేవి సంచరించేటటువంటి కాలము, దానిని ప్రదోష కాలము అంటాము. సాయం సంధ్యవేళ అని అంటూ ఉంటాము. సంధ్య 6 గంటల, 6 నుంచి 7 గంటల సమయంలో ఈ సంధ్యాకాలం అనేటటువంటిది ప్రారంభమవుతుంది.
అంటే 6 గంటల సమయం.
ఆ సమయంలో చక్కగా స్నానం చేయాలి మళ్ళీ, ఎందుకంటే ఉదయకాలం అన్నీ ముట్టుకుంటాం కాబట్టి మళ్ళీ ఉప్పు దీపం వెలిగించేటప్పుడు స్నానము చేసి శుచి శుభ్రతగా ఈ ఉప్పు దీపం వెలిగించాలి.
దేవుని మందిరంలో పెట్టాలా ఆగ్నేయం మూల?
లేదండి, ఈ ఉప్పు దీపం ఎక్కడ పెట్టాలి అంటే ఒక ప్రదేశంలో మనం విస్తరాకు కానీ ప్లేట్ కానీ అనుకున్నాము. ఆ విస్తరాకు ప్లేటు ఎక్కడ పెట్టుకోవాలి? మనకు డిస్టర్బెన్స్ లేనటువంటి సమయాల్లో.
అంటే కిచెన్లో పెట్టాలా ఉప్పు దీపం, లేదంటే పూజ గది?
లేదు లేదు, కిచెన్లో పెట్టకూడదు, హాల్లో కాదు. ఎలా నువ్వు ఒక నిర్ణీతమైనటువంటి ప్రదేశంలో కూర్చోవాలి.
అది పూజ గది.
పూజాగదైనా సరే, హాల్ అయినా సరే, నీకు ఏదైనా ఇంక వేరే గార్డెన్ లాంటిది ఏదైనా ఉంది అని అంటే అక్కడ ప్రత్యేక మళ్ళీ డిస్టర్బెన్స్ లేనటువంటి ప్రదేశంలో కూర్చోవాలి. ఈ ఉప్పు దీపం వెలిగించేటప్పుడు డిస్టర్బెన్స్ చేయడం కానివ్వండి, ఫోన్లు వచ్చాయని చెప్పి ఫోన్లు మాట్లాడడం కానివ్వండి, లేదా ఏదో మర్చిపోయాను, అన్నీ ముందుగానే సమకూర్చుకొనే కూర్చోవాలి. ప్రతి ఒక్కసారి మాట్లాడుతూ డిస్టర్బెన్స్ అవుతూ ఉంటూ చెవులకు ఏదో వినిపిస్తూ ఆలోచనలు ఎటో ఉంటూ ఇలా చేస్తే మాత్రం ఇది సాధ్యపడదు. నువ్వు ప్రశాంతంగా నీ బుర్రలో ఎలాంటి ఆలోచనలు లేకుండా ఇలాంటి ప్రక్రియను చేస్తేనే అది నీకు సాధ్యపడుతుంది తప్ప ఒక దిక్కు ఫోన్లు మాట్లాడుకుంటూ తల ఇలా పెట్టేసేసి, ఒక దిక్కు ఇలా అగ్గిపెట్టె వెలిగించేసి దీపం వెలిగించేసి నేను అయిపోయింది కదా అనుకుంటే ఎప్పటికీ ఫలితం రాదు. కాబట్టి చేసే ఒక 5 నిమిషాల పూజ అయినా అది నియమనిష్టలతో ఆచరణతో చేస్తే అది తప్పకుండా సాధ్యపడుతుంది. ఒక విస్తరాకు ఒక ప్రదేశంలో, అంటే నీకు డిస్టర్బెన్స్ లేనటువంటి ప్రదేశం, అది ఎక్కడైనా సరే నీ ఇంట్లో వెలిగించడం ముఖ్యం తప్ప ఏ ప్రదేశంలో వెలిగిస్తున్నావు అనేటటువంటిది ముఖ్యం కాదు. కనుక నువ్వు ఏ ప్రదేశంలో వెలిగిస్తున్నావో ఆ ప్రదేశంలో నువ్వు నిర్ణీతమైన నీ మైండ్, నీ మనస్సు రెండూ కూడా నీ కంట్రోల్, నీ ఆధీనంలో ఉండి ఇది వెలిగించుకోవాలి. ఇలా చేస్తే
ఆ తర్వాత రోజు మరి ఆ ఉప్పుని, అక్కడున్న సామాగ్రిని ఏం చేయాలంటారు?
దీపము, ఈ యొక్క మట్టి దీపాలు ఏవైతే అవి మనం వాడుకోవచ్చు. ఉప్పు ఏదైతే ఉందో అది నీళ్ళల్లో వేసేయాలి. ఆ ఉప్పు కరిగిపోతుంది, కరిగిపోతుంది, నీ అప్పులన్నీ అదే రకంగా కరిగిపోతాయి. ఉప్పు ఎప్పుడైతే నీళ్ళల్లో వేస్తే కరగడం మొదలవుతుందో నీ అప్పులు కూడా అప్పటి నుండి తరిగిపోవడం మొదలవుతుంది. ఎందుకంటే మనం ఒకసారి వెలిగించాము ఇక అప్పులన్నీ తీరిపోయాయి అంటే కాదు, అది నువ్వు చేస్తూ చేస్తూ వెళ్ళాలి. అలా చేస్తూ చేస్తూ వెళ్ళినప్పుడు ఆ యొక్క యూనివర్స్కి నువ్వు చేసేటటువంటి శక్తి ఏదైతే ఉందో అది నీకు యూనివర్స్కి కనెక్ట్ అయిపోయి ఆ ఉప్పు ఎప్పుడైతే నువ్వు వేయడం మొదలు పెట్టావో అప్పటి నుండి నీ అప్పులు తరిగిపోవడం మొదలవుతాయి. ఆ ఉప్పు ఒకటేసారి వేయగానే ఎప్పటికీ కరగదు, ఎందుకంటే నువ్వు నిరంతరం వేస్తుంటావు. అలా నువ్వు ఒక 11 వారాలు ఆచరణ చేసుకో. 11 వారాలలో నీ అప్పులు తీరకపోతే మళ్ళీ ఇదే నంబర్కి కాల్ చేయండి, అప్పుడు నన్ను అడగండి. అది కూడా నేను చెప్తున్నాను, భక్తి శ్రద్ధలతో చేయాలి అని చెప్తున్నాను.
ఆ నీళ్ళని మొక్కలకి వేసేయచ్చు అంటారు.
నీళ్ళకు మొక్కలు వేసారు లేదా దగ్గరలో నది ఉంది, దగ్గరలో వాగు ఉంది, దగ్గరలో బావి ఉంది అన్నప్పుడు దాంట్లో వేస్తే ఇంకా చాలా మంచిది.
నదిలో మంచి
లేదు అన్నప్పుడు చాలామంది అపార్ట్మెంట్లు ఉంటాయి, దగ్గరలో ఏమీ కనిపించదు ఏమి, కాబట్టి నువ్వు ఒక టబ్బు తీసుకొని ఆ టబ్బులో నీళ్ళు నింపి అందులో ఈ యొక్క కళ్ళుప్పును వేసేసినా సరిపోతుందమ్మా.
తంత్ర సాధన ప్రత్యేక పరిష్కారం చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత.
చూసారు కదండి, తంత్ర సాధన ప్రత్యక్షంగా ప్రత్యేక పరిష్కార మార్గం ఎంతో చక్కగా వివరిస్తూ చక్కటి రెమెడీని ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురుగారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. మరి అదే విధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ, లేదంటే గురువు గారు ప్రత్యేకంగా నిర్వహించేటటువంటి యజ్ఞ యాగాదులలో మీరు కూడా పాల్గొనాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.